Hi friends, welcome to our channel. Kalvari Kodalu Kanaka Mahalakshmi latest ప్రోమోలోకి వెళ్తే విహారి సహస్ర ఇద్దరి పెళ్లి ముహూర్తం దగ్గర పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుంది లక్ష్మి దూరం నుంచి, కానీ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పండు పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మమ్మ లక్ష్మమ్మ అక్కడ ఈ పెళ్ళికి మీ నాన్నగారు వచ్చారమ్మా అని చెప్పడంతో షాక్ అయిపోతుంది. ఎక్కడ పండు అని అడుగుతూ ఉంటుంది. దూరం నుంచే లక్ష్మి వాళ్ళ నాన్నని చూసి ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు ఎలా పండు, ఏం చేయాలి అని అడుగుతూ ఉంటుంది. ఏదైనా మహా అద్భుతం జరిగితే తప్ప ఎవరూ ఏమీ చెయ్యలేమమ్మా అని చెప్పి ఇక చూస్తూ ఉండటం తప్ప ఏమీ చెయ్యలేకపోతారు. లక్ష్మి వాళ్ళ నాన్నకి కనిపించకుండా దాక్కుని ఈ పెళ్లిని దూరం నుంచే చూస్తూ ఉంటుంది. ఇక పెళ్లి పీటల మీద సహస్రాన్ని విహారిని కూర్చోపెడతారు. ఇక ముహూర్తం సమయం అయిపోతూ ఉంటుంది. లక్ష్మి వాళ్ళ నాన్న మండపం లోపలికి వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ఫ్లెక్సీ కూడా ఉంటుంది. సహస్ర విహారి ఇద్దరిది ఫోటో కూడా ఉంటుంది. ఇక లక్ష్మి వాళ్ళ నాన్న ఆ ఫోటో వెనకాతలే నుంచొని ఉంటాడు. లోపలికి వస్తూ ఉంటాడు. ఇక ముహూర్తం సమయం అయిపోతుందమ్మా, ఇక గట్టి మేళం గట్టి మేళం అంటూ పంతులు గారు విహారీ చేతికి తాళిబొట్టుని ఇస్తారు. విహారీ ఎవ్వరికీ గుర్తుపట్టకుండా మొహానికి పూలతో తెరని కట్టుకొని ఉంటాడు. అందువల్ల లక్ష్మి వాళ్ళ నాన్న గుర్తుపట్టకుండా కూర్చుంటాడు పీటల మీద. విహారీ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తాళిబొట్టును పట్టుకొని అలా ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ తొందరగా కట్టు అని చెబుతూ ఉంటారు వెనకాతల నుంచి. సహస్ర చాలా సంతోషంగా ఉంటుంది. ఇక విహారీ సహస్ర మెడలో తాళిబొట్టుని కట్టేస్తూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ వచ్చి ఈ పెళ్ళి ఆపండి ఆపండి అంటూ మండపం స్టేజ్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక విహారీ చూసి ఆశ్చర్యపోతాడు. లక్ష్మి వాళ్ళ నాన్న అక్కడ ఉన్నది పెళ్లిపీటల మీద విహారీ అని గుర్తుపట్టి ఈ పెళ్ళిని ఆపేశాడా? ఏం జరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.